నా పేరు భువనచంద్ర, కొత్తపల్లి పంచాయతీ, కొత్తపల్లి గ్రామం మాది. మా ఊర్లో నైటు కార్తీక్ అనే అబ్బాయి చనిపోయినాడు. ఆ అబ్బాయి నిన్న బర్త్డే అంటే ఫంక్షన్ చేసుకొని ఉంటే మాకు సడన్గా ఇట్లా ఆవుతో తప్పైపోయింది అనేసి ఫ్యామిలీ వాళ్ళు ఇన్ఫార్మ్ చేయడంతో వెతుక్కుంటూ వెళ్ళినాము. అక్కడ మాకు లైన్ ఉందండి, ఇన్ఫర్మేషన్ లేదు. ముందుగా వాళ్ళ పెద్దయ్య కొడుకు అజయ్ అనే అబ్బాయి ఫస్ట్ దాన్ని లైన్ తొక్కి పడిపోయినాడు. ఈ అబ్బాయి మళ్ళీ తగులుకొని ఆడేసు ఆన్ the స్పాట్లోనే డెడ్ అయిపోయింది జరిగి- జరిగింది. మేము మొత్తం నలుగురు పోయినాము. ఇంకో అబ్బాయి ఇక్కడే హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. అబ్బాయికి మూ ఏళ్ళు మూడు కట్ అబ్బాయికి. ఈ అబ్బాయి అక్కడికక్కడికే ఫుల్ ఆన్ the స్పాట్లోనే విత్ ఇన్ సెకండ్లోనే డెత్ అయిపోయాడు అబ్బాయి. నేను స్పాట్లో అక్కడే ఉన్నాను.
ఇంకొకరు ఎవరు? నువ్వు, అతను, అతను ఇంకొకతను.
ఇంకో అబ్బాయి అజయ్ అనేసి వాళ్ళ అబ్బాయికి ఏం కాదు.
ఆ అబ్బాయికి ఏమైనా అయిందా?
ఇంకో అబ్బాయి అబ్బాయికి హాస్పిటల్ ఏళ్ళు
యుగేంద్ర అనే అబ్బాయికి ఏళ్ళు కట్ అయిపోయి ఇక్కడే హాస్పిటల్ ట్రీట్మెంట్ జరుగుతుంది. బ్యాక్ సైడ్ అంతా ఫుల్ డ్యామేజ్ అయింది. ఆ అబ్బాయి కూడా ఇక్కడే గవర్నమెంట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ జరుగుతుంది.
ఇప్పుడు జరిగిన ప్రాంతం కొత్తపల్లి మేల్మయ్య.
కట్ చేసింది.
కొత్తపల్లి, ఆ పొలం వచ్చేసి మేల్మయ్య వాళ్ళు.
మేము పని చేస్తాం వచ్చింది.
అది ఫుల్ హెవీ వోల్టేజ్ అన్న కరెంట్.
లెవెన్
స్థలం కూడా అసలు ఫుల్ లైట్ వేసుకుని మళ్ళీ ఆటో వస్తే కూడా అసలు ఆ వైర్ అనేది కూడా కనపడడం లేదు. అంత సన్నగా అంత హెవీ వోల్టేజ్ ఉంది.
లెవెన్.
లెవెన్ కేబీ వోల్టేజ్ ఉంటుంది.
దేనికి? పంట కోసం లాగారా? దేనికోసం లాగారు వాళ్ళు?
అది మాకు తెలియదు అన్న, పంట కోసమే చెప్పినారు వాళ్ళు. అడిగితే కూడా అది మాకు తెలియదు ఏం కోసం లాగినారో ఏమో లేదు.
చుట్టుపక్కల పంటలు ఉన్నాయా?
ఏమో ఖాళీగానే ఉంది బిల్లు అంతా, మొక్కలంతా కొంచెం.
అతను షెడ్ ఉంది.
నా యా ఊరు మీది?
కొత్తపల్లి.
మీ పేరు?
మా దగ్గర రామచంద్ర.
ఆ, చెప్పు, ఏం జరిగింది?
ఆవు దెబ్బ తప్పు ఉంటే ఈ పిల్లలు ముగ్గురు ఆవుని ఎత్తుకులాడుకొని పోయినారు.
హ్మ్. హ్మ్.
ఆవుని ఎత్తుకులాడుకొని పోతే ఈడ కరెంటు పెట్టింది వాళ్ళు చూసిండ్లా.
హ్మ్.
పంట కాడన్నా పెట్టింటే పంట కాడ కరెంటు పోయింది ఉండదేమో అని అనుకోవచ్చు.
హ్మ్.
బీట్లోనే కరెంటు పెట్టేసిండు పిల్లని.
హ్మ్.
వాని కాపాడేదానికి ఈడు పోయింది, ఈడు తగిలిచ్చేసినాడు.
హ్మ్.
ఇంకో పిల్లాడు వాని కట్టేసుకొని పరిగెత్తి వచ్చి యాత్ర కొట్టేసి ఈయన తోడుకొని వచ్చినాడు.
హ్మ్.
ఆ వాడికి వాడు కాలిపోయినాడు బిడ్డ బాబు.
హ్మ్. ఇప్పుడు ఒకరు చనిపోయినారా?
చనిపోయినాడు.
ఆ, చనిపోయిన అతని పేరు?
కార్తీక్.
కార్తీక్. పెళ్ళయిందా అతనికి?
లేదు సార్.
ఆ, మీ మీ కొడుకు పేరు?
నా కొడుకు పేరు యుగంధర్.
యుగంధర్. మీ కొడుకు గాయాలైనాయి.
లేదు, గాయాలైనాయి.
ఆ, ఇంకొకరికి?
ఇంకో పిల్లానికి ఏమి లే.
ఇంకో పిల్లలకి ఏం లేదా? ఇంకా ఇంకో పిల్లోని పేరు?
ఏమో తగిలిందా ఏమో మనం చూడాల.
ఆ, ఇంకో పిల్లోడు ఎక్కడ ఉన్నాడు?
వాడు వచ్చేసినాడు
హాస్పిటల్కి పిలుచుకొచ్చినారా ఆ పిల్లలు కూడా?
హాస్పిటల్ ఏడో
ఉమ్.
అంతే సార్.
అదే ఎవరు భూమి?
అది మేలు మేలు ఎవరో సార్.
మేలు మేలు. దాంట్లో పంట ఉందనా ఆ భూమిలో?
పంట ఏమి లే, ఖాళీ భూమి ఉంది.
ఖాళీ బి- బీడే. కాల్సిన గొడ్లకే పెట్టేసినారు ఎట్లది?
గుడ్లకు పెట్టిండేదోనో ఇంకేమిటికన్నా పెట్టిండేదో ఏమైనా మనం చూడాల.
ఉమ్, పోలీసులు చెప్పు.
మబ్బులు మనం ఏం
కంప్లైంట్ ఇచ్చినారా? పోలీసులు వచ్చి చూసుకొని పోయారా?
చూసుకోండి, తీసుకొని.
సరే.
ఏం పేరమ్మా?
యుగంధర్ యుగంధర్.
యుగంధరా? ఏం జరిగింది? ఏం జరిగింది?
చేను కాటికి పోతుంటే వైర్ తొక్కేసి.
వైర్ తొక్కేసా?